మళ్ళీ డోలు.
పది సెకండ్లు మట్టుకు నమస్కారం.
చెప్పారమ్మా. వాళ్ళు మా డాడీ నేను ఫోన్ చేసేస్తానని చెప్పాను.
ప్రేక్షకులకు నమస్కారం. ఇదిగో నా ఎదుర్కొంటూ ఉన్నదే బెండకాయ, ఎండ్రేలు, టమాటా, ఉల్లిపాయలు వేసి వండాను. అంటే కూర అండి ఇది. ఇదిగోండి బెండకాయ, టమాటా, ఎండ్రాయిలు. ఇది ఎలా వండాను అనుకుంటున్నారా? ఇదిగో ఇదే దాకలోనే టమాటా ముక్కలు చెంచా నూనె వేసి మగ్గబెట్టాను. పక్కన చిన్న మూకుడు పెట్టుకుని ఒక యాభై గ్రాముల నూనె, మంచి నూనె పోసి బెండకాయలు, ఉల్లిపాయలు బాగా దోరగా వేయించేసి అందు ఇందులోకి తీసేసాను. తర్వాత బెండకాయలు దోరగా దోరగా వేయించేసి ఇందులోకి తీసేసాను. లాస్ట్ని ఎండ్రాయిలు దోరగా వేయించేసి ఇందులో తీసేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి నీళ్ళు పోసి ఎగరబెట్టేసాను. అంతే కూర ఇలా వండాను. అంటే తొందరగా అయిపోద్దని. ఓకేనండి. అయితే ఇది కూర ఎలా వండుకోండి, బాగుంటుంది. నూనె తక్కువలో అయిపోద్ది, నూనె పెద్ద పెట్టదు, అన్నీ వేయించుకోవచ్చు. ఏగుతాయి ప్లస్ ఉడుకుతాయి. కూర చాలా బాగుందండి. కొంచెం తిని చూసాను, అంతకన్నా ఏం కాదు. చాలా బాగుందండి కూర. ఇలా వండుకోండి, బాగుంటుంది. టమాటా, అదే టమాటా, పచ్చి బెండకాయలు, ఎండ్రాయిలు, రెండు ఉల్లిపాయలు కోసాను, టమాటా కోసాను అంతే. పెద్ద టమాటా, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అంతే అండి. ఇది కూర అయింది. చూసారండి అండి. అయితే ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే ముఖ్యంగా షుగర్ వాళ్ళ గురించి చెబుదామనండి. మరి షుగరు చాలా డేంజర్ అండి. ఎప్పుడు ఎలా పరిమళింతుందో మనం చెప్పలేము. దానికి అవయవాలన్నీ దానం చేయాలి జాగ్రత్తగా, లేకపోతేనే అదన్నీ బలి తీసుకుంటుంది. లాస్ట్కి వచ్చి ప్రాణాన్ని బలి తీసుకుంటుంది. అందుకు కాబట్టి దాన్ని షుగరే కదా అని అశ్రద్ధ చేయొద్దు. ఎందుకంటారా, నాకు ఇండక్షన్లో పెట్టిందండి. ఇండక్షన్లో పెడితే సరేలే చేసుకుంటున్నాను కదా అని అలా అశ్రద్ధ చేసి రెండు రోజులకి మూడు రోజులకి చేసుకో చేసుకుంటాం అశ్రద్ధ చేశానండి. అశ్రద్ధ చేస్తే ఏమైందండి, ఇప్పుడు కాళ్ళు మోకాళ్ళ నొప్పులు, నడుము బాధ, నిలబడనివ్వట్లేదు నన్ను, అసలు నిలబడనివ్వట్లేదు. చాలా నరకం అనుభవిస్తున్నాను.
నా బాధనే మీతో పంచుకుందామని, మీకు చెబుదామని. మీరు అశ్రద్ధ చేయకుండా బిళ్ళలు కానీ ఇంజక్షన్ అయితే ఇంజక్షన్ కానీ జాగ్రత్తగా టైం టు టైం చేసుకుని ఆహారం మానకండి. ఆహారం మాన మానేస్తే శక్తిని కోల్పోతాం. శక్తిని కోల్పోయామంటే ఏ పనికి పనికిరాం. ఆహారం మటుకు మానకూడదు. సమయానికి ఆహారం తీసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఎక్కువ ఎక్కువ తినకూడదు ఏదీని. కొద్ది కొద్దిగా తిని జాగ్రత్తగా ఉండాలండి షుగర్ తోటి. నాకు బాగా బుద్ధి వచ్చింది, అందుకు మీతోటి చేద్దామనండి. బిళ్ళలు అయితే బిళ్ళలు టైం టు టైం వేసేసుకోండి. ఇంజక్షన్లో పెడితే కనుక ఇంజక్షన్ మటుకు కరెక్ట్గా డాక్టర్ ఎలా చెప్పాడో అలాగ వాడుకుంటే మనకి ఇంక ఏ ఏ బాధ ఉండదు. నరాలు లాగేస్తాయి, ఎముకలకు వచ్చేస్తాయి బాధలు, అన్ని బాధలు వచ్చేస్తాయి. తర్వాత ఎలా ప ఏ పుళ్ళు పడినా తగ్గవు ఇంకా అండి. అందుకు కాబట్టి మీరు షుగర్కి చాలా జాగ్రత్త వహించాలండి. వహించారని మీకు మీ గురించే చెప్తున్నానండి. అండి అందరికీ తెలుసు షుగర్ గురించి, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. నేనైతే చాలా బాధపడుతున్నానండి. ఇప్పుడు మందులే ఇచ్చారు, వాడుతున్నాను. మనం ఆరోగ్యంగా ఉంటేనండి ఏ పనైనా చేయగలుగుతాం, ఏదైనా సాధించగలుగుతాం. ఆరోగ్యం లేకపోతే ఎందుకు పనికిరామండి. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఆరోగ్యం మట్టుకు చాలా జాగ్రత్తగా చూసుకోండి. అశ్రద్ధ చేయొద్దు ఆరోగ్యం విషయంలోనే. నేను ఒకటే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలండి. షుగర్ వాళ్ళేంటి, మామూలు వాళ్ళేంటి, ఓ డ్రింకులు ఎక్కువ తాగేసి పంచదార ఎక్కువ వాడేసి అలా వాడకండి. అలా స్వీట్లు ఎక్కువ తినకండి. పంచదార అసలు జోలికి వెళ్ళకండి. మరి జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఇంత మట్టుకే చేద్దామనండి, నాకు తోసిన మట్టుకు చేద్దామనండి. అంతకన్నా ఏమీ లేదు. మీ టైం వేస్ట్ చేయటం నాకు ఇష్టం లేదు, ఓకేనా? మరి ఇది గ్రహింతారని ఉంటాను.
దీన్ని ఇలా పెడితే తను ఏం రియాక్ట్ అవుతుంది, తను అలా పెడితే తను ఏం రియాక్ట్.